A P C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ పై అసభ్యకరమైన పోస్టులు పెట్టిన నలుగురుపై ప్రకాశం జిల్లా ఒంగోలు పీఎస్లో కేసులు నమోదయ్యాయి. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, మాజీ మంత్రి జోగి రమేష్, సినీ నటుడు పోసాని కృష్ణమురళి, సినీ నటి శ్రీరెడ్డిపై ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ నాయకుడు గొర్రెపాటి అర్జునరావు ఆధ్వర్యంలో పోలీసులకు ఫిర్యాదును చేశారు. ఈ నలుగురిపై కఠినమైన చర్యలు తీసుకోకపోతే నిరసనలు, ధర్నాలు చేస్తామని కాపు ఫెడరేషన్ నాయకులు హెచ్చరించారు.
తాలూకా పోలీస్ స్టేషన్లో గత ప్రభుత్వ హయాంలో సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా లోకేష్ గారిని, వారి కుటుంబ సభ్యులను అనేక రకాలుగా నానా దుర్భాషలతో దుర్భాషలాడిన కొంతమంది మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళల్లో శ్రీరెడ్డి అనే సినిమా యాక్టరు, పోసాని కృష్ణమురళి అనే సినిమా రైటరు, అదేవిధంగా జోగి రమేష్ అనే మాజీ మంత్రి గారు, టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారు, వీళ్ళు యావత్తు కాపు లోకానికి ఆరాధ్య దైవమైన పవన్ కళ్యాణ్ గారిని, వారి భార్యలను, చట్టపరంగా విడిపోయిన వారి భార్యలను అనేక రకాలుగా వీళ్ళు నానా దుర్భాషలాడి చెప్పరాని భాషతోటి వీళ్ళు దుర్భాషలాడటం జరిగింది. ఒంగోలు.